హాయ్ హాయ్ అండి, ఇవాళ మేము కజ్జికాయలు చేసుకుంటున్నాము. మైదా పిండితోనే చేస్తున్నామండి. చాలామంది మైదా వద్దు గోధుమ పిండి అంటున్నారు, కానీ మేము మైదాతోనే చేసుకుంటున్నాము. ఇట్లా మైదా పిండి 1 కేజీకి బాగా కొంచెం మరిగే మరిగే నూనె పోసి నీళ్ళతో ఇట్లా మృదువుగా కలుపుకున్నాము. కలుపుకొని ఇట్లా ఉండలు చేసుకుంటున్నాము. ఇట్లా రౌండ్ రౌండ్ ఉండలు చేసుకుంటున్నాము. వేడి వేడి నూనె కానీ నెయ్యి కానీ వేస్తే కొంచెం మందంగా చేసిన మురుము వస్తాయి. పొడిపిండి చల్లుకుంటా చపాతీలు చేసుకుంటున్నాము. ఇట్లా పలచగా చేసుకున్నాము. కజ్జికాయల లోపల చపాతీ లోపల పెట్టుకునే పిండి అండి. దీంట్లో మేము అర కేజీ శనగగుళ్ళు, అర కేజీ పుట్నాలు, ఒక 10 కొబ్బరి చిప్పలు, యాలకుల పొడి, కొంచెం జీడిపప్పు, ఎండు కొబ్బరి చిప్పలు 10 వేసి మిక్సీ చేసుకున్నాం. దేనికదే శనగపప్పు గుళ్ళు వేరువేరుగా, ఎండు కొబ్బరి చిప్పలు కూడా తురమలేదు, మేము మిక్సీ చేసుకున్నాము. ఒక పావు కేజీ రవ్వ కూడా వేసామండి. రవ్వ నేతిలో కొంచెం వేయించి ఆ రవ్వను కూడా మిక్సీ వేసి కలుపుకున్నాము, ఎందుకంటే తినేటప్పుడు రాలుతూ ఉంటుందని. ఇట్లా పిండి ప్రిపేర్ చేసుకున్నాము. కజ్జికాయ లోపల పెట్టే పిండి. అర కేజీ పంచదార, అర కేజీ బెల్లం బాగా మెత్తగా కట్టుకొని కలుపుకున్నాము.
పావు కేజీ బెల్లం,
ఒక అర కేజీ పంచదార కూడా వేసామండి, టేస్ట్ బాగుంటుందని. షుగర్ వాళ్ళు అయితే పంచదార వేసుకునే పని లేదు, బెల్లం వేసుకుంటే సరిపోయిద్ది.
యాలకులు.
కొంచెం బెల్లం ఎక్స్ట్రా అర కేజీ వేసిన దగ్గర ముప్పావు కేజీ వేసుకుంటే సరిపోయిద్ది షుగర్ ఉన్నవాళ్ళు. కజ్జికాయ చెక్క, ఈ కజ్జికాయ చెక్కకి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ గాలుల్లో ఇట్లా ఆయిల్ అప్లై చేసుకున్నాక చపాతీలు పెట్టుకోవాలి. ఇట్లా చపాతీలు పెట్టుకొని ఈ గుంటలో 2 స్పూన్లు పెట్టుకుంటున్నానండి. దీనిపైన ఆయిల్ కాదు, మేము నీళ్లు రాస్తాము. ఇట్లా నీళ్ళు అప్లై చేసేసుకొని నొక్కేయటమే. ఎక్స్ట్రా పిండి అంతా తీసేస్తున్నాము.
ఇట్లా కజ్జికాయ చేసుకుంటున్నాము. ఇదిగోండి, ఇట్లా ప్లేట్లో కజ్జికాయలు చేసుకున్నాము. ఈ పచ్చి ఆయిల్లో మూకుడు పెట్టి ఆయిల్లో వేయించుకోవటమే. ఇట్లా పచ్చి ఇట్లా చేసేసుకున్నాం, ప్లేట్లో పెట్టేసుకున్నాం.
కూడా చికాకుగా ఉంది, ఏమనుకుంటారు?
ఇట్లా మూకుడు పెట్టి కొంచెం కొంచెం కాల్చుకుంటున్నామండి కజ్జికాయలు.
అమ్మ కోతులు వస్తాయి ఆడ.
చిన్న కళాయి పెట్టుకున్నాము, గ్యాస్ మీద కాల్చుకుంటున్నాము. కజ్జికాయలు గ్యాస్ మీద తొందరగా అవుతాయండి కట్టెల పొయ్యిల కన్నా. ఫస్ట్ కట్టెల పొయ్యి అనుకున్నాము, ఎండగా ఉందని గ్యాస్ మీద కాల్చుకుంటున్నాము. ఇట్లా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇట్లా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటున్నాము. ఇదిగోండి, మన కజ్జికాయలు రెడీ. నేను తిని చూశాను, చాలా బాగుంది టేస్టు. మేము వీడియో కోసమే అనేమి మేము వంట చేసి పెట్టట్లేదండి. మెచ్యూర్ ఫంక్షన్ ఒకటి ఉంది, వాటికి చేస్తున్నాము. ఇక నాకు వీడియో కూడా కలిసి వచ్చింది. Bye friends.